వరల్డ్ మెంటల్ హెల్త్ డే సందర్భంగా భద్రాచలంలోని లయన్స్ క్లబ్ CRPF బెటాలియన్ అధికారుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా ఒత్తిడి కారణంగా ఆత్మహత్యలు పెరుగుతున్న తరుణంలో ప్రజలు మానసిక ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా వ్యవహరించాలని లయన్స్ క్లబ్ జిల్లా అధికారి మదన్ మోహన్ అన్నారు. మన దేశంలో ప్రతి ఏడు నిమిషాలకు ఒకరు ఒత్తిడి కారణంగా మరణిస్తున్నారని తెలిపారు. సమకాలీన జీవితంలో శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎంతో ముఖ్యమని అభిప్రాయపడ్డారు.
ప్రపంచంలో ఎవ్రీ ఫోర్ సెకండ్స్ కి స్ట్రెస్ తో సూసైడ్ తో dying. Every four seconds one person is dying in the world and every seven minutes the Indian is dying with the suicide. It's a very alarming situation ఉంది. బై టూ థౌజండ్ థర్టీకి the depression will be the toughest disease of the world. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ప్లేస్ లో కూడా మానసిక ఆరోగ్యాన్ని డెవలప్ చేయడానికి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని టేకప్ చేశాం.
మానసిక ఆరోగ్యానికి సంబంధించినంత వరకు మనం సరైన జాగ్రత్త తీసుకోవాలి. మన శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నా మానసిక ఆరోగ్యం బాగా ఉండాలంటే మన సరైన స్నేహితులు ఉండాలి. సరైన social organisation like Lions Club లేదా రోటరీ క్లబ్ లేదా ఇంకొకటి ఏదో ఒకటి మొత్తానికి ఆర్గనైజేషన్ ఉండి మనకున్నటువంటి దానిలో కొంత సర్వీస్ చేస్తూ ఉంటే కూడా మనం మానసికంగా చాలా ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటాం.
ప్రతి మనిషి కూడా ఈ రోజు చిన్న చిన్న వాటికి కూడా టెన్షన్ పడిపోతున్నారు. ఫేస్బుక్ లో నా పేరు మీద ఇలాగ ఏదో చిన్న కామెంట్ వస్తేనే టెన్షన్ పడుతున్నారు. అలాంటి కామెంట్స్ కానీ అలాంటి ఇవన్నీ కూడా పట్టించుకోవద్దు. Mental health is very very important. మనం అన్ని కూడా హెల్త్ తో పాటు మంచి సామాజిక స్పృహతో ఆరోగ్యంతో ఉండాలని చెప్పనని కోరుకుంటున్నాను.